రెడ్డి సంక్షేమ సంఘం సేవా కార్యక్రమాలు ప్రశంసనీయం. డాక్టర్ వేంపల్లి అబ్దుల్ ఖాదర్. రెడ్డి సంక్షేమ సంఘం నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలు హర్షించదగిన విషయమని కళారత్న డాక్టర్ వేంపల్లి అబ్దుల్ ఖాదర్ కలికిరి మండలం కలికిరి పట్టణంలోని ఇందిరమ్మ కాలనీ వద్ద ధరణి హోటల్ ముందు చలివేంద్రంను శనివారం ఉదయం 10 గంటలకు ప్రారంభించారు. మొదటి రోజు మజ్జిగను పంపిణీ చేసి పులి సత్యనారాయణ రెడ్డి సేవా కార్యక్రమాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తిరుమలకు కాలిబాటన వెళ్ళే భక్తులకు మరియు స్థానిక ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈ యొక్క చలివేంద్రంను ప్రారంభించినట్లు తెలిపారు. తమ సేవా కార్యక్రమాలు పార్టీలకు, కులమతాలకు అతీతంగా ఉంటాయని రెడ్డి సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పులి సత్యనారాయణ రెడ్డి, అదేవిధంగా లాయర్ రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఐ హనీఫ్, అదేవిధంగా రెడ్డి సంక్షేమ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
అని ఈ తరుణంలో చలివేంద్రాలు ఏర్పాటు చేయాలనే ఒక మంచి ఆలోచన సత్యారెడ్డికి రావడం అది అభినందనీయం. ఇంతకుముందు మన పెద్దోళ్ళు బాటసార్లకి అక్కడక్కడ దద్దలాలు కట్టించి, బావులు తవ్వించి, మరి బకెట్లు వేసి దాహార్తి తీర్చేవాళ్ళు. ఇప్పుడు అలాంటి అవకాశాలు లేవు. వితరణశీలులైన సామాజిక కార్యకర్తలు ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాయి. మరి డబ్బుండేవాడు షావుకారు కానే కాదు, నిజమైన మంచి మనసు ఉండేవాడు మాత్రమే షావుకారు. ఆ మంచి మనసు సత్యారెడ్డికి ఉంది, ఈ రెడ్డి సంక్షేమ సంఘ సభ్యులకు ఉంది. కాబట్టి ఇలాంటి సామాజిక కార్యక్రమాల్ని వీళ్ళు తరచూ చేస్తున్నారు. ఇలాంటివి ఇక ముందు కూడా చేయాలని సామాజిక ప్రయోజనాలను ఆశించి వాళ్ళు చేస్తున్న ఈ అభివృద్ధి కార్యక్రమాలకంతా హృదయపూర్వకమైన అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
చలివేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఈ చలివేంద్రం ప్రారంభించడానికి సహకరించిన అందరికీ, ఇక్కడ హాజరైనటువంటి పులి సత్యనారాయణ రెడ్డి, ఎంఐ హనీఫ్ గారు, వేంపల్లి అబ్దుల్ ఖాదర్ గారు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
రాంప్రసాద్ రెడ్డి అన్న కాదు, వేంపల్లి అబ్దుల్ ఖాదర్ అన్న, ప్రతి ఒక్కరు కానీ ప్రతి ఒక్కరు మానవత్వంగా ఇట్లా పనులు చాలా చేస్తూ ఉంటారు. ఏదన్నా కానీ మనిషికి ఆపద వచ్చినప్పుడు ఆదుకోవాలి, అదే మెయిన్. మన టార్గెట్ అంతా అదే పెట్టుకోవాలి. మేమే కాదు, వాళ్ళే కాదు, అందరూ కలిసి బీదోళ్ళు కష్టంలో ఎవరుండారో వాళ్ళకి ఆదుకోవాలి. ఈ పని అన్నోళ్ళు బాగా చేస్తూ ఉన్నారు. ఫస్ట్ మనం చేస్తా ఉన్నాము, ఇప్పుడు అన్నోళ్ళు కూడా బాగా చేస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరికి మెసేజ్ ఏమంటే ప్రతి ఒక్కరు ఇట్లా పనులు చేసి సహకరించాలి. నలుగురు ఏదన్నా ఆపదలో ఉంటే కాపాడండి, బాగా వాళ్ళకి ఏదన్నా ఇచ్చేది చేసేది అంతా చేసేదానికి అన్నోళ్ళు ముందర వచ్చినారు, బాగా చేస్తూ ఉంటారు.
కృతజ్ఞతలు అందరికీ వచ్చి.
మీ వంతు సహకారం ఉండదా? మీ వంతు సహకారం ఉండదా? మీ వంతు సహకారం ఉండదా అని.
ఉంటుంది మా వంతు ప్రతి ఒక్కటి.